అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. గత ఆరు రోజులుగా విజయవాడ విఘ్నేష్ కిడ్నీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మా నాన్నగారైన సయ్యద్ కాలేషా వలి గారు, old tyre merchant, Vijayawada Autonagar, ఆయన చికిత్స పొందుతున్నారు. మీ అందరి ప్రార్థనలు అల్లా ఆలకించినట్లుగా నాకు అనిపిస్తూ ఉంది. కొద్ది కొద్దిగా మా నాన్నగారు కోలుకుంటా ఉన్నారు. రేపు ఇన్షా అల్లా ఒక సర్జరీ ఉంది. ఆ సర్జరీ కూడా అయిన తర్వాత మరింతగా అల్లాహ్ దయ వలన కోలుకొని ఇంటికి తిరిగి వస్తారని చెప్పి అల్లా తాలా కరుణిస్తాడని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఆటోనగర్ టైర్ మర్చెంట్ వలీ గారు, ఇందులో నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాను. ఆటోనగర్ టైర్ మర్చెంట్స్లోని కొంతమంది పెద్దలు వారి యొక్క సహాయ సహకారాలు, వారి యొక్క సలహాలు, సూచనలతోనే ఈరోజు నాన్నగారు ఇలా ఉన్నారు. ఆటోనగర్ టైర్ మర్చెంట్ పెద్దలందరికీ నేను, కొంతమంది పెద్దలకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రేపు ఉదయం, శుక్రవారం రేపు ఉదయం నాన్నగారికి సర్జరీ ఉంది. ఈ సర్జరీ కూడా సక్సెస్ అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరూ అల్లాహ్ తాలా యొక్క బార్గాలో అల్లాహ్ తాలాతో దువా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రత్యేకించి ఆటోనగర్ టైర్ మర్చెంట్ వారికి కూడా ధన్యవాదాలు.